18వ వచనంలో యిత్రో సలహా ఇచ్చాడు అని 5 మాటలు ఈ భాగంలో మనం చూస్తా ఉన్నాం. దేవుని పిల్లలంగా దేవుడు చేసిన మేలులను బట్టి, ఉపకారాలను బట్టి మనం ఏం చేయాలి అనేది దైవ గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. మేలంతటిని గూర్చి అనే మాట మనం చూస్తున్నాం. దేవుడు మన జీవితాల్లో అనేకమైన మేలులు, ఉపకారాలు చేస్తూ ఉన్నాడు. ప్రతి వ్యక్తి జీవితంలో ఆయన చేస్తూనే ఉన్నాడు. అయితే అవి గుర్తించేవారు కొందరు మాత్రమే. చాలా మంది వాటిని గుర్తించలేకపోతా ఉన్నారు, వాటిని గ్రహించలేకపోతా ఉన్నారు. గ్రహించినా కానీ దేవుని పట్ల వారు చూపించవలసినటువంటి ఆ కృతజ్ఞతా భావాన్ని చూపించలేకపోతా ఉన్నారు. బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం, 106వ కీర్తన 22వ చరణంలో, ఎర్ర సముద్రం వద్ద భయము పుట్టించి క్రియలు చేసిన తమ రక్షకుడైన దేవుని మర్చిపోయిరి అని. చాలా మంది మర్చిపోతారు, కొంతమంది మాత్రమే దేవుని కార్యాలను గుర్తుంచుకొని ఆ కార్యాలను బట్టి దేవుని సన్నిధిలో సంతోషించడానికి ఇష్టపడేవారుగా ఉంటున్నారు. అలాగైతే మనం దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి కార్యాలను బట్టి మనము సంతోషించాలి. మొట్టమొదటిగా ఏం చేయాలి? సంతోషించాలి కదండి. ఎవరైనా ఏం చేస్తారు? సంతోషిస్తారు కదా. ఏదైనా మంచి జరిగితే, మేలు జరిగితే ఏం చేస్తాం మనం? సంతోషిస్తారు. ఎవరు దుఃఖపడరు, సంతోషిస్తారు. ఒకవేళ దుఃఖపడినా కానీ అవి ఆనంద బాష్పాలే కానీ అది బాధతో నిట్టూర్పుతో కలిగేటువంటి దుఃఖం అయితే మాత్రం కాదు. దేవుడు చేసినటువంటి కార్యాలను బట్టి మనము సంతోషించాలి. లోకంలో కూడా చాలా మంది వారు కలిగినటువంటి మేలులను బట్టి, ఉపకారాలను బట్టి సంతోషిస్తా ఉంది లోకం కూడా. అయితే లోకస్తులు సంతోషించేదానికి దేవుని పిల్లలు సంతోషించేదానికి ఉన్న వ్యత్యాసం మనం గమనించగలం. ఎక్కడ మనం సంతోషించాలి, ఎందుకు మనం సంతోషించాలి అని అంటే ఆయన మేలులను బట్టి మనం సంతోషించాలి అని వాక్యం చెప్తుంది. రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయము 66వ వచనాన్ని చదువుదాం. రాజుల మొదటి గ్రంథం 8వ అధ్యాయము 66వ వచనాన్ని చదువుకుందాం. త్వర త్వరగా దయచేసి సహాయపడండి.
ఎనిమిదవ దినమున అతడు జనులకు సెలవీయగా వారు రాజును పొగిడి,
వారు రాజును పొగడి యెహోవా తన దాసుడైన
యెహోవా తన దాసుడైన దావీదునకును.